కల్తీకల్లు ఘటనపై ప్రభుత్వ సమగ్ర విచారణ జరిపించాలని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు. కల్తీకల్లు దుకాణాలను కట్టడి చేయాలని డిమాండ్ చేశారు. నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కల్తీకల్లు బాధితులను ఈటల పరామర్శించారు. బాధితులకు పూర్తిస్థాయిలో ప్రభుత్వం తరపున వైద్యం అందించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం కోసం మద్యం విక్రయాన్ని అతిగా ప్రోత్సహిస్తోందని, ఔషధాల దుకాణం కంటే మద్యం దుకాణాలు నిరంతరం నడుస్తున్నాయని ఆరోపించారు.
సమగ్రమైన విచారణ జరిపించాలి. ఈ కల్తీ కళ్ళు తాగే వాళ్ళంతా కూడా పేదవాళ్లే కాబట్టి, గరీబోళ్ళు కాబట్టి వాళ్ళ ప్రాణాలకు ముప్పొచ్చే ఆస్కారం ఉంది కాబట్టి నియంత్రణ పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కల్తీ కళ్ళు తాగి చనిపోయినటువంటి కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మొత్తం ప్రభుత్వ పరంగానే వాళ్ళకు వైద్యపరమైనటువంటి ఫెసిలిటీ కల్పించాలి, ట్రీట్మెంట్ అందించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ఎక్సైజ్ మీద వచ్చే ఆదాయం పాజిటివ్ ఆదాయం కాదు. అనేక లక్షల కుటుంబాలు రోడ్ల మీద పడి, అనేక లక్షల కుటుంబాలు ఇలా బర్బాద్ అయిపోయి రాష్ట్రాన్ని ట్యాక్సీలు కడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను డిమాండ్.